పాత బిల్లులు వెంటనే మంజూరు చేయాలని ఓ కాంట్రాక్టర్ బెదిరింపులకు దిగటంతో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భయాందోళనకు గురయ్యాడు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో తాను పనిచేస్తున్న కార్యాలయం ముందే టెంట్ వేసుకుని నిరసనకు దిగారు. ఈ ఘటన ఒంగోలులోని ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలో చోటు చేసుకుంది. గ్రామీణ నీటిపారుదల శాఖతో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్న నాగేశ్వరరావు ఇటీవలే బదిలీపై ఒంగోలు ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయానికి వచ్చారు. ఆయన ఒంగోలులో బాధ్యతలు చేపట్టి 2 నెలలే అయింది. అయితే రామాంజనేయులు అనే కాంట్రాక్టర్ నుంచి తనకు బెదిరింపులు వస్తున్నాయని, పాత బిల్లులు మంజూరు చేయకపోతే చంపేస్తామని ఫోన్లో బెదిరిస్తున్నాడని నాగేశ్వరరావు వాపోయారు. తన బిల్లులు మంజూరు చేయకుంటే ఫీల్డ్లో ఎలా తిరుగుతావో చూస్తానని హెచ్చరించాడని చెప్పారు. విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఉపయోగం లేకుండా పోయిందన్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తనను కాంట్రాక్టర్ చంపేస్తాడనే భయం పట్టుతుందని ఈ నాగేశ్వరరావు ఆందోళన వ్యక్తం చేశారు. కార్యాలయం ముందే ఈ ఆందోళనకు దిగటంతో స్థానికంగా ఈ విషయం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. ఈఈ కాంట్రాక్టర్ మధ్య నెలకొన్న వివాదంపై విచారణ చేపట్టామని, త్వరలోనే చర్యలు తీసుకుంటామని గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు.
అవన్నీ కొత్త.
సో నేను ఎక్కడ లేదు సార్, నా దగ్గర ఫోన్ చేసి అతను చెప్పింది, నేను పాస్ చెప్పాను. అతను ఆ జేఈ వచ్చేసి అతను కేబుల్ పెట్టుకున్నాడంటే నా నోటీస్ అయితే లేదు, ఏదన్నా కూడా సందేహం వచ్చినా కూడా మీకు డిపార్ట్మెంట్ పంపించేస్తాను. నాకు నేను ఎందుకు బాధ్యులు అంటే నాకు తెలియదు. మీరు చేయాలి అని చెప్పేసి అంటే మాట్లాడుతూ గో టు అగ్రిమెంట్ క్లాస్ చూసుకోండి, దాంట్లో నాన్న తీసుకొని ఫోన్ చేశారు సార్. ఆ ఫోన్ నెంబర్స్ కూడా నేను ఫీడ్ చేసుకోలేదు. కానీ
నా పేరు BV Nageswararao, executive engineer, RWS division, Ongole అండి. నేను ఇక్కడ 3/9/2025 నాడు ఇక్కడ ఈ డివిజన్లో జాయిన్ అయ్యానండి. దాని తర్వాత నా ఉద్యోగం చేసుకుంటూ నా ప్రాసెస్లో గత 20 రోజుల కిందట ఒక కాంట్రాక్టర్ నాకు ఫోన్ చేసి వాళ్ళ బిల్లులు 2003, 2004 కాలేదని చెప్పేసి ఇది చేసుకుంటా ఉంటే ఆ కాంట్రాక్టర్ వాళ్ళ అబ్బాయి మాట్లాడుతూ ఇది చేస్తే మీరు రండి మా ఆఫీస్కి వచ్చి వెరిఫై చేసుకోండి, ఎక్కడున్నాయో చూపిస్తే ఇది చేస్తా ఉంటే మేము మీ ఆఫీసుకి రావాలన్నా మీ ఉద్యోగాలు మీరు చేయరా అని చెప్పేసి ఎక్కువ మాట్లాడుతుంటే, అయ్యా నువ్వు నీ అగ్రిమెంట్ కండిషన్లు చూసుకో ఏముందో, మీకు మేము ప్రొవిజన్ ఇస్తున్నాము, మేము డిపార్ట్మెంట్ నీ అగ్రిమెంట్లోనే ఇచ్చింది ఒక సూపర్వైజర్ని, వాళ్ళతోటి మీరు మాట్లాడుకోవచ్చు ఇది చేసుకోండి అని చెప్పేసి ఫస్ట్ అది చదువుకొని మళ్ళీ మాట్లాడండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తానే బి రామాంజనేయులు అనే అతను వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి, ఏం రా నీకు బలిసిందా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నిన్ను కొడతాము, రోడ్డు అమ్మటి తిరిగితే ఏం చేస్తావు, ఆ పదాలు కూడా నేను రాశానండి.
ఎట్లా ఉద్యోగం చేస్తావో చూస్తాము అంటే నేను అవన్నీ రికార్డ్ చేసుకోలేదు. మళ్ళీ మళ్ళీ మాట్లాడండి అని చెప్పి రికార్డ్ నొక్కితే ఫోన్ పెట్టేశారు. ఇదే విషయము నేను నా జిల్లా అధికారికి కంప్లైంట్ చేశాను. తర్వాత మా స్టేట్ అధికారికి కూడా కంప్లైంట్ చేసి ఇలాంటి భయానక పరిస్థితుల్లో మేము ఎట్లా ఉద్యోగాలు చేయాలని కూడా అడిగాము. అయితే 20 రోజుల నుంచి కూడా నేను ఆఫీసులో కిందే కూర్చొని గాంధేయవాదంలో ఉద్యోగం ఇది కాకుండా చేయకూడదనేది చేస్తున్నాను. ఈ మొంత సైక్లోన్ లో కూడా మేము ఇక్కడే ఉండి పనిచేసాము. ఒక్క రోజు కూడా రాత్రులు కూడా ఇక్కడే పడుకున్నాం. అంటే ప్రజలకు ఇబ్బంది పడదు, మా ప్రాణాలకు ఎవరిస్తారు గ్యారంటీ?